ఈరోజు మేము ఒకటే ఆలోచిస్తున్నాం, అటు కేంద్ర సహకారం కూడా తీసుకుంటున్నాం. ఈరోజు మీరందరూ నా మీద, పవన్ కళ్యాణ్ గారి పైన, నరేంద్ర మోడీ గారి పైన నమ్మకం పెట్టుకుని అచంచలమైన గెలుపునిచ్చారు. ఆ గెలుపు నా జీవితంలో ఎన్నో ఎన్నికలు ఫేస్ చేశాం, కానీ ఈసారి ఒక హిస్టారికల్ ఎలక్షన్ జరిపించే పరిస్థితికి వచ్చారు. అదే సమయంలో ఈ ప్రభుత్వం పైన మీరు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, మీ జీవితాల్లో వెలుగు తేవాలనుకున్నారు. అందుకే నేను హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో ఇంకా కష్టపడతాం. ఈరోజు MahaShivaratri, శివుణ్ణి కూడా నేను ఒకటే సంకల్పం అడిగాను, ఈ రాష్ట్రంలో పేదరికం లేకుండా ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, సంపద సృష్టించే పరిస్థితి రావాలి, ఆనందం ఆరోగ్యం ఇవ్వాలని ఐదు కోట్ల ఇరవై లక్షల మందికి ప్రసాదించమని శివుణ్ణి కోరాను. అదే సమయంలో భారతదేశం మంచి దేశంగా, సుసంపన్నమైన దేశంగా ఉండేట్టుగా ఆశీర్వదించమని కోరాను. దీనికంటే నాకేం కోరికలు లేవు, మీ ఆశీస్సులున్నాయి, భగవంతుడి ఆజ్ఞ ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసే వారందరికీ ఎప్పటికప్పుడు అండగా ఉంటామని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ.